శ్రీ గురుభ్యో నమః. శ్రోత్రియ బ్రహ్మనిష్టాగరిష్ఠులారా, ఈ మిత్రకందార్థ దరువులను విని తప్పులుంటే దిద్దమని మనవి చేసుకుంటూ శ్రీ సద్గురు వివేకానంద బండారు సుబ్బయార్లు వారి శిరోభూషణంలో కలికితురాయి అయినటువంటి శ్రీ నిత్యానంద ఆదిమూలం రామయార్లు వారి విరచితంబైన మిత్రకందార్థ దరువులను వారి ప్రియశిష్యుడు శ్రీ వివేకానంద రాజయోగి వెంకటార్యుల వారు ఆ మిత్రకందార్థాలను మరింత సంక్షిప్తంగా పరిశీలన చేసి మీ ముందు పెడుతున్నారు. వాటికి నేను మద్గురుదేవులు చినరామచంద్రయార్లు వారి సేవగా భావించి గాత్ర సాకారం అందించడమైనది. ఇట్లు అభయ సులక్షణాంబ, బండారు వెంకటలక్ష్మి, చిట్టయ్య, కలిగిరి, నెల్లూరు జిల్లా. శ్రీ గురుభ్యో నమః. శ్రీ నిత్యానంద రామయార్లు వారి విరచితము ప్రథమ మిత్ర కందార్థము గురు ప్రార్థన. శ్రీ గురువరు పదయుగళము, శ్రీ గురువరు పదయుగళము బాగుగా మదియందు నిల్పి భక్తితో ఇప్పుడు నా గురు మర్మము తెలిపెదా ఆగమనిగమములు లేని అవ్వాలి బోధన్. ఆలించి వినుడి అందరు ప్రీతిన్. భ్రాంతి జనితం వైనా బహుబోధలెందుకు, భ్రాంతి జనితం వైనా బహుబోధలెందుకు, భ్రాంతి రహితమైన పరిపూర్ణ బోధను సాదరంబుగ చెప్పుచుంటిని సరగున ఈ బోధ వినియు, సాదరంబుగ చెప్పుచుంటిని సరగున ఈ బోధ వినియు, పాదును పెకలించి ఎరుకను పరువడిగ విడనాడియుండుడి అవ్వాలి బోధన్. ఆలించి వినుడి అందరూ ప్రీతిన్.
జై గురుదేవ.